సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించిన కమెడియన్ పృథ్వీరాజ్ ఇటీవల ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చేసిన వ్యాఖ్యలపై పృథ్వీని టార్గెట్ చేసిన వైసీపీ కార్యకర్తలు గత రెండు రోజులుగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు నాలుగు వందలకు పైగా ఫోన్ కాల్స్ మెసేజెస్ పెడుతూ వేధిస్తున్న వారిపై సైబర్ క్రైమ్ పోలీసులకు కుటుంబ సమేతంగా వెళ్లి ఫిర్యాదు చేసిన పృథ్వీరాజ్ వాట్సాప్ లో నెంబర్ పోస్ట్ చేశాడు అది చాలా క్రైమ్ అండి అది దాని మీద సైబరాబాద్కి నేను కంప్లైంట్ చేశాను పరువు నష్టం దావా కూడా వెళ్తున్నాడు ఇక్కడ ఇచ్చాడు ఆంధ్రాలో మా హోమ్ మినిస్టర్ వంగలపూడి అడత గారికి కూడా కంప్లైంట్ ఇస్తున్నా అక్కడ కూడా సినిమాలో కంటెంట్ బాగుంది అనుకోండి సూపర్ హిట్ నేను చూడవద్దు సినిమా అంట మీరు మానేస్తారా ఎవరికి ఇప్పుడు నా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడారు పృథ్వీరాజు మాట్లాడకుండా ఉంటే లైలా సినిమా గురించి పబ్లిసిటీ లేదు ఈరోజు సినిమా ప్రొడ్యూసర్ గారి కానీ నాన్నగారు కరాటరాజు గారు కానీ నేను మాట్లాడా వెరీ హ్యాపీ ఇది మధ్యలో సో సినిమా పరంగా పద్నాలుగు రిలీజ్ అవుద్ది సూపర్ సూపర్ డూపర్ హిట్ సినిమా రాజకీయంగా నా మీద ఆరోగ్యాన్ని నా వ్యక్తిగత ని డామేజ్ చేశారు కాబట్టి మా లాయర్ ద్వారా మా ఓం మినిస్టర్ గారి ద్వారా డెఫర్మేషన్ చూట్ ఇక మీదట ఎవ్వడు ఎవరి జోలికి పోవద్దు నా జోలికి అని కాదు ఇలాగ ఇంట్లో ఉంటే అమ్మాయి మీద ఒకప్పుడు మా జీవితాలతో ఆడుకున్నారు అలాగే ఎంత జరిగినా కూడా ఇంకా పుత్రు ఎలా అప్పుడు మీ బర్త్డే పదకొండో తారీఖు అన్న పృథ్వీరాజు పదకొండు అన్నాడు మమ్మల్ని ఇలా అన్నాడు అలా అని అంటారు పదకొండు అంటే మీకు ఎందుకు ఎంత ఉండదు ఉన్నది ఉన్నట్టే మాట్లాడే మేము నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడే అది అని సినిమాగా చూడాలి సినిమాని ప్రేమించండి హీరో ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు గౌరవం గౌరవించండి సినిమాని హిట్ చేయండి ఎదవ నీచమైన రాజకీయాలు అంటే పృథ్వీరాజు పొలిటికల్ సినిమా కూడా చేస్తాడు అప్పుడు చూసుకుందాం అప్పుడు మాట్లాడదాం పురుషా ఫ్యాషన్స్ పురుషా ఫ్యాషన్స్ కుమ్మరి వీధి గూడూరు మగ మహారాజుల ముందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుషా ఫ్యాషన్స్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్ చైన్స్ స్టైలిస్పెట్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుషా ఫ్యాషన్స్ విచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్